హలో అండి, అందరికీ నమస్కారం. నల్లేరు కాడలు, తోటకూర కాడలు, టమాటా వేసి చేసిన పులుసు ఎలా తయారు చేశానో, వీటికి ఏం పదార్థాలు కావాలో చూసేయండి. ముందుగా నల్లేరు కాడని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ముందు శుభ్రం చేసుకుని పెట్టుకోవాలన్నమాట. వాటిని ఎలా శుభ్రం చేసానో షార్ట్ వీడియో పెట్టాను చూడండి. తర్వాత ఒక ఉల్లిపాయ తీసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక కట్ట తోటకూర కూడా సన్నగా తరిగేసి పెట్టుకోవాలి. దీంట్లోకి పోపు కోసం కొంచెం ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు, పచ్చిశనగపప్పు, మినపప్పు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కొద్దిగా రవ్వ పులుపు కోసం చింతపండు గుజ్జు. ఇలా చూడండి, ఇలా సన్నటి ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట అన్నిటిని. పచ్చిమిరపకాయలు 3-4 తీసుకోవచ్చు మీ కారాన్ని బట్టి. ముందుగా స్టవ్ వెలిగించేసుకుని గిన్నె పెట్టుకోవాలి. దాంట్లోకి కొద్దిగా నూనె వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత పోపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, 4-5 మెంతి గింజలు. ఇవి ఆవాలు చిటపట మనిన తర్వాత శనగపప్పు, మినప్పప్పు ఒక హాఫ్ స్పూన్ హాఫ్ స్పూన్ వేసుకోవాలి. అవి వేగిన తర్వాత వెంట వెంటనే వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసుకుని ఒకదాని తర్వాత ఒకటి వేయించుకోవాలి. అదే నూనెలో ఈ నల్లేరు కాడల్ని వేయించుకోవాలండి. అలా వేయించుకుంటే దీంట్లో ఉన్న వగరు అలాంటివన్నీ పోతాయన్నమాట. మనకి అసలు నల్లేరు కాడలు తింటున్నట్టే ఉండదు, అందులో కలిసిపోతాయి. నూనెలో మగ్గించుకోవాలి. అవి కొంచెం మగ్గిన తర్వాత ఉల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిపాయ వేగడానికి కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి, అప్పుడు బాగా వేగుతాయి. నేను కొంచెం పెద్దగానే కట్ చేస్తాను. ఉల్లిపాయలు కూడా బాగా వేగిన తర్వాత తోటకూర వేసుకోవాలండి. తోటకూర కూడా నూనెలో మగ్గించుకుంటే పచ్చి వాసన పోతుంది. ఒక 5 నిమిషాల వరకు వేయించుకోవాలి తోటకూరని. ఇలా తోటకూర వేయించేసుకుంటే దాంట్లో ఉన్న నీరంతా బయటకు వచ్చేసి వేగినట్టుగా అవుతుందన్నమాట. ఆ తర్వాతే మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, తోటకూర అంతా బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా పసుపు, ముందు ఉప్పు వేసుకున్నాం కదా, ఇంకొంచెం ఉప్పు, కారము చాలా తక్కువ వేసుకోవాలండి. దీనికి ఒక హాఫ్ స్పూన్ కారం సరిపోతుంది. అవి బాగా వేసి వేగిన తర్వాత ఒక టమాటా సన్నగా కట్ చేసింది వేసేసుకోవాలి. కాసేపు టమాటాను కూడా వేయించుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకుంటే టమాటాతో పాటు మగ్గిపోతుంది. ఇప్పుడు టమాటా కొంచెం మగ్గిపోయింది కదా, దీంట్లోకి చింతపండు పులుసు, కొద్దిగా కూరకి సరిపడా వాటరు వేసేసుకుంటే కూర మగ్గిపోతుంది. ఈ వాటర్ వేసుకుని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకొని సిమ్లో ఉంచుకుని కూరని మగ్గనివ్వాలి. అంతేనండి, కూర రెడీ అయిపోయింది. దీంట్లోకి ఉప్పు కారాలు ఏమన్నా, కారం అయితే సరిపోతుంది. కారం ఎంత తక్కువ వేసుకుంటే అంత మంచిదండి, ఎందుకంటే పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసాం కదా. ఉప్పు ఏమైనా సరిపోకపోతే వేసుకుని టేస్ట్ చూసుకుని స్టవ్ బంద్ చేసేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, నల్లేరు కాడలు పచ్చడే కాకుండా ఇలా పులుసులాగా కూడా చేసుకోవచ్చు అనమాట. కూర అయితే చాలా టేస్టీగా ఉంది, నేను తిన్నాను. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ట్రై చేయండి. Thank you అండి. Thanks for watching.